మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న హీరో Ravi Teja అయితే ఈయన చేసిన ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీలో మంచి విజయాన్ని సాధించడమే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను కూడా ఏర్పాటు చేసుకునే విధంగా చేస్తున్నాయి. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేస్తున్న వరుస సినిమాలు ఇప్పుడు సెట్స్ మీద ఉన్నాయి. ఇక అందులో భాగంగానే దర్శకుడిగా మంచి పేరు సంపాదించుకున్న అనుదీప్ డైరెక్షన్ లో కూడా ఇప్పుడు ఒక సినిమా చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. అయితే ఈ సినిమా కోసం Guntur Kaaram సినిమాలో హీరోయిన్ గా నటించిన Meenakshi చౌదరిని హీరోయిన్ గా తీసుకోవాలనే ఆలోచనలో సినిమా మేకర్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే తను మాత్రమే ఆ పాత్రకి బాగా సెట్ అవుతుందని అనుదీప్ అనుకుని ఆమెను సినిమాలో సెలెక్ట్ చేసినట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. మరి ఈ సినిమా సెట్స్ మీదకి ఎప్పుడు వెళ్తుంది అని విషయాల్లో క్లారిటీ అయితే లేదు. కానీ మొత్తానికైతే ఈ సినిమా Ravi Teja కి ఒక ఒక భారీ సక్సెస్ ని సాధించబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఇంతకు ముందు లాగే Ravi Teja కి ఒక మంచి సక్సెస్ ని అందుకుంటాడా లేదా అనేది. ఇక అనుదీప్ డైరెక్షన్ లో వచ్చిన Jathi Ratnalu సినిమా సూపర్ హిట్ అయింది. కానీ ఆ తర్వాత ప్రిన్స్ సినిమా ఆశించిన మేరకు సక్సెస్ సాధించలేదు. కాబట్టి ఈ సినిమాతో ఎలాగైనా తాను మరోసారి స్టార్ డైరెక్టర్ గా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చూడాలి మరి ఈ సినిమాతో మరోసారి అటు Ravi Teja కి ఇటు అనుదీప్ కి మంచి సక్సెస్ వస్తుందా లేదా అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.